తెలంగాణ తల్లి విగ్రహం తొలగించి ఇప్పుడు మళ్ళీ కొత్తగా congres వచ్చిన తర్వాత వేరేలా చూస్తా ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మొత్తం తొలగించే స్టేజ్లో వెళ్ళిపోయారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు తెలంగాణ తల్లి అంటేనే తెలంగాణ రాష్ట్రం కన్న తల్లి. తెలంగాణ రాష్ట్రం యొక్క విగ్రహం, ఆ తల్లి విగ్రహమే తెలంగాణ రాష్ట్రం ప్రతీక ముందుగా చెప్పాలంటే. మరి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిన దగ్గర నుండి రాష్ట్రం పైన ఆయన చూపేస్తున్న వాటి చూపు కానీ, ఆ ఆదరణ అభిమానాలు కానీ పూర్తిగా వ్యతిరేక స్థాయిలో కనబడుతూ ఉన్నాయి. ఆయన చూపించే తీరులో తల్లికి పైన ఉన్నటువంటి కిరీటం తీసేస్తూ ఉన్నారు, తల్లికి దగ్గర ఉన్నటువంటి మిగతా అలంకరణలంతా తీసేస్తూ ఉన్నారు. మీరు ఈ యొక్క ఈ చేసేటువంటి ఆలోచనని ఒక్కసారి కనుక ప్రజల దగ్గరకు వచ్చి మీరు తీసుకున్న నిర్ణయాన్ని సబబని చెప్తే ప్రబలు ప్రజలు చెప్పే ఆన్సర్ మీరు వినడానికి చాలా ఇబ్బంది పడతారని ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. పాత తెలంగాణ తల్లి విగ్రహం అయితే ఇంత గొప్పగా ఉండనంటే చూడంగానే రెండు చేతుల నమస్కారం పెట్టేటట్టు సాక్షాత్తు తెలంగాణ తల్లి కన్న తల్లిగా కనబడేటువంటి దృశ్యం అనేది కనబడేది. ఇలా మీ పరిపాలన, మీ అరాచక పరిపాలన, మీ ఆచరణ లేని, మీకు అడ్మినిస్ట్రేషన్ లేని పరిపాలన ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రతిముఖమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా కించపరిచే తీరుగా, జనాలందరూ బాధపడే తీరుగా, అసలు రాష్ట్రమే దిక్కులేని పరిపాలనలో ఉన్నదని చెప్పి జనాలందరూ బాధపడుతుంటే ఇది ఒక కొత్త తలకాయ నొప్పి. మీకు పని చేతగాక మీరు చేసేటువంటి పరిపాలన దక్షత లేక మీరు చేసే ఈ పాడు పనులు తప్పితే దీనివల్ల ఎవరికి లాభం అండి? ఎవరండి మిమ్మల్ని విగ్రహం మారమంటున్నారు? దీనివల్ల మీకు ఏమొస్తుంది? మీ కొరిగింది ఏమున్నది అసలు నాకు తెలియకడుగుతా. ఎవరి కోసం చేస్తున్నారు? దేనికోసం చేస్తున్నారు? ఏం ఆశించి చేస్తున్నారు మీరు?
అంటే ఇక్కడ అనుకోవచ్చా congres పార్టీ రెచ్చగొడుతున్నదని?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఏమవుతుందంటే నాకు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి దళారు వ్యవస్థ నడుస్తూ ఉన్నది. చెంచాగిరికి పెద్దపీట వేస్తున్నారని నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే పది సంవత్సరాలు తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసుకున్నట్లయితే ఏ ఒక్క ప్రజలు కానీ ఏ ఒక్క మిగతా రాష్ట్రాలు కూడా ఏ రోజు కూడా అట్లా మాట్లాడలేదు. ఇవాళ అందరూ బయట చెప్పుకోలేకపోతున్నారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మీరు మార్చున్న తీరైతే చూస్తే ఒక రకంగా చెప్పాలంటే నా దగ్గర కొన్ని ఉన్నాయండి, మీరు చూడొచ్చు. మీ వేదిక ద్వారా ప్రజలకు చూపెట్టదలుచుకున్నాను. ఒక్కసారి దీన్ని మీరు కనుక గమనించినట్లయితే గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లిని చూడండి. మనం మనసారా కన్న తల్లిని ఆరాధించినటువంటి తీరుగా తల్లి రూపం కనిపిస్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి పరిస్థితిని చూడండి. చేతి గుర్తును అంటే ఒక పార్టీ చిహ్నాన్ని మనం ఈ రకంగా చూపెడుతున్నాం అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకో ఇంకో దశలో చూపెట్టాల్సి అయితే ఈ మీరు పెట్టినటువంటి ఈ తెలంగాణ తల్లి విగ్రహంలో మేము ఎవరిని గుర్తించాలో మాకు అర్థమవుతలేదు. ఈ ఫేస్ ఎవరిదో కూడా మాకు అర్థమవుతలేదు అసలు. ఇక్కడ ఉన్న తెలంగాణ తల్లి రూపాన్ని చూడండి, మీరు పెట్టినటువంటి రూపాన్ని చూడండి. అదే ఇక్కడ కనుక గమనించినట్లయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారి సతీమణి మేడం ముఖం కనబడుతుందని ఈ ఈ వేదిక ద్వారా మేము ప్రజలకు తెలియజేసుకున్నామండి. దయచేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిజంగా మీ దగ్గర ప్రజల్ని ఒప్పించి మెప్పించే సత్తా ఉంటే, ప్రజలే కావాలని కోరుకుంటే ప్రజలను అడగండి. మీరు ప్రజల ఖచ్చితంగా ఆలోచన తీసుకొని మీరు విగ్రహం మారవాలని నేను ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నా. మీరు సొంతంగా కనుక రాష్ట్ర పరువును, రాష్ట్ర ప్రతీకలను మార్చేటువంటి పరిస్థితులు చేస్తే రాబోయే రోజులలో పరిస్థితులు చాలా పరిమాణాలు, తీవ్ర పరిమాణాలు ఉంటాయి. ప్రజలు చాలా చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మీ పరిపాలన మీద విరక్తి చెంది ఉన్నారు.
రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తే ఈ ఈ విగ్రహాన్ని తొలగించే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి?
హండ్రెడ్ పర్సెంట్ అండి, నూటికి నూరు పాళ్ళు అండి, నూటికి నూరు పాళ్ళు. భారతదేశం మొత్తంలో అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి ఏకైక వ్యక్తి ముందుగాలు మన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర సాధకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నూట ఇరవై ఐదు తుల అడుగుల విగ్రహాన్ని పెట్టి కింద ఒక మ్యూజియం ఏర్పాటు చేసి అంబేద్కర్ మనవన్ని పిలిపించి చాలా గొప్పగా ఘనంగా ఇది చేస్తే మీరు అంబేద్కర్ జయంతి కనీసం పూలమాల వేయలేని పరిస్థితి. మీరు ఇవాళ ఏమో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇలా అవమానిస్తున్న తీరు ఎవరి కోసం ఇదైతే చేస్తున్నారు, ఏమైతే చేస్తున్నారో కానీ ప్రజలైతే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చూస్తున్నారు. మీరు మార్పు కోరుకుంటున్నారని చెప్పి జనాన్ని మార్పు మార్పు అని మార్చింది కానీ అసలు మీరే మారున్నారు, మీరు మా మనిషే కానని నేను పూర్తిగా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడగదలుచుకున్నాను.
ఏం డిఫరెన్స్ కనిపించి కనిపించింది దాంట్లో? ఇప్పుడు దా- ఒక ఒక సైడ్ చూస్తే తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ అది కనిపించింది, ఇటు సైడ్ చూస్తే ఆ, బతుకమ్మ లేదన్నట్టు కనిపిస్తా ఉంది. ఎట్లా చూస్తారు?
అసలు ఆయన కావాల్సింది ఏంటంటే తెలంగాణలో బతుకమ్మ పండుగ ఆడపిల్లలు పూలకు పండుగ చేసేటువంటి చాలా పెద్ద పండుగ. ఎక్కడనో పూల తోటలలో పుట్టి ప్రతి ఊళ్ళో ఆ యొక్క పట్టణాలకి ఆడపిల్లలు భుజాలపై మోసుకొని పోయి ఇలా దేశమంతటా గొప్పగా జరుపుకునే పండుగను మీరు అవమానిస్తున్నారు. ఈ తల్లి మీరు పెట్టిన విగ్రహంలో బతుకమ్మ ఏమైంది? ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం రాకముందుకు బతుకమ్మను ఏ రకంగా ఏ రకంగా ఆడుకున్నారు, ఏ రకంగా మహిళలు ఆడపడుచులందరూ ఎంత గౌరవంగా ఆ పండుగ జరుపుకున్నారు, ఇవాళ ఏ రకంగా జరిగింది? మీరు వచ్చినాక ఒక్కసారి వచ్చింది బతుకమ్మ పండుగ, ఏం జరిగిందో ప్రజలందరూ చూసినారు. మీరు వచ్చిన కాంచి బతుకమ్మ పండుగ బతుకమ్మ లెక్క జరగలేదు. ఆ రోజు మొత్తం వర్షాలే కొట్టినాయి. ఎందుకంటే మీ పరిపాలన ఎట్లుండేది, ఆ పండుగ కూడా సహకరించలేని తీరు. ఇవాళ అట్లాంటి బతుకమ్మను మీరు కనుమరుగు చేస్తూ ఉన్నారు విగ్రహంలో. ఇలా మీకు వచ్చిన బాధ ఏమున్నదండి? నాకు తెలియక అడుగుతున్నా ఉన్నాను. ఆడపిల్లలంటే మీకు ఇష్టం లేదా? రాష్ట్రంలో ఆడవాళ్ళని మనం గౌరవించిన హక్కు లేదా? ఆ ధర్మం మనది కాదా? మీరు ఎందుకు ఈ బతుకమ్మను ఇక్కడ నుంచి తొలగించినారు? అసలు మీరు చేతి గుర్తు చిహ్నాన్ని ఎందుకు పెట్టినారండి విగ్రహంలో? ఈ చేతి గుర్తు చిహ్నం ఎక్కడ నుండి వచ్చిందండి? చేందుకు లేపిందండి తెలంగాణ తల్లి? తెలంగాణ తల్లి ఆభరణాలన్నీ ఎక్కడ పోయినాయండి? కిరీటం ఎక్కడ పోయిందండి? ఇక్కడ ఉన్న అలంకరణలో మీకు వచ్చిన ప్రాబ్లం ఏం జరిగింది చెప్పండి? ఇంత బాగున్నటువంటి దేవత లాంటి రూపాన్ని తీసి మీరేందండి కేవలం ఒక పచ్చసారి కట్టేసి తెలంగాణ పచ్చ అని చెప్తున్నారు? తెలంగాణను స్వచ్ఛమైన రాష్ట్రంగా తీర్చిదిద్ది వేల కోట్ల చెట్లు నాటిపించి కాళేశ్వరం లాంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టించింది మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మీరు ఇప్పటి వరకు రాష్ట్రంలో సాగిస్తున్న పరిపాలనలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన మీరు ఇప్పటికే మీరు కట్టిన ప్రాజెక్టు లేరు, మీరు నిర్మించినటువంటి చక్కనైనటువంటి ఒక కారిడార్ కూడా లేదు ఇక్కడ. ఎందుకో ఎన్ని వేలు ఎట్లా ఖర్చు అయినా కూడా తెలియదు. జనం అడగడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు గుండె మీద చేసుకొని ప్రజల దగ్గరకు వచ్చి నేను విగ్రహం మారుతున్నా, మీరు ఓకేనని మీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిగా ఒక్క ఊరికొచ్చి మాట్లాడండి. మీకు వినబడే సమాధానాలు మీరు నిద్ర కూడా పోలేరని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా మీకు.